ఒక్కసారి అనసూయ గారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. హలో, నేను జర్నలిస్ట్ మనోజ్ మాట్లాడుతున్నాను మనం టీవీ నుంచి.
చెప్పండి సార్.
మీరు ఓకే అంటే మీ అభిప్రాయం తీసుకుందామని.
నేను చెప్పేశాను కదండి.
అదే అంటే మేడం, ఇప్పుడు చాలామంది ఆ రోజున శివాజీని ఎవరైతే వ్యతిరేకించారో మీరే మీ regular పోస్టుల వల్ల వాళ్ళంతా యా చెప్పండి.
అది కాదు, నేను I don't want to get into discussion. నా మాట వినండి.
యా చెప్పండి.
I don't want to get into any discussions. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో నా సోషల్ మీడియా వేదికల పైన చెప్తున్నాను కదా, అంతే. ఇంకా I don't want to talk అండి. I please respect.
Yeah నేను కాదనట్లేదు మేడం, కానీ మీరు ఏదైతే పోస్టులు చేస్తున్నారో ఆ పోస్టుల్ని చాలామంది మహిళలు తప్పుపడుతున్నారు. మీరు పెట్టిన బికినీ పోస్ట్ కావచ్చు, లేదంటే మీరు చేసే ట్వీట్లు కావచ్చు. ఎందుకు అనసూయ గారు అనవసరంగా
Sir, మీరు ఎందుకు why are you involving me? నేను చాలా రెస్పెక్ట్ఫుల్ గా చెప్పాను. నేను ఏం మాట్లాడదలుచుకోలేదు, ఏం మాట్లాడాలనుకున్నానో పెడుతున్నానని చెప్పినా మీరు నన్ను ఎంగేజ్ చేస్తున్నారు క్వశ్చన్స్ అడిగి. చ
చ చ అలా కాదు మేడం. అంటే మీ అభిప్రాయం కోసం, మీ అభిప్రాయం.
లేదు లేదు, why do you think? అదే నా అభిప్రాయాలు నేను నా సోషల్ మీడియా వేదికగా చెప్తున్నానని చెప్పాను కదా సార్.
అదే అంటే సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. బట్ ఇలా అయితే చాలా మందికి మీ అభిప్రాయం తెలుస్తుందని ఒక ఇది చిన్న ఇదన్నమాట.
వద్దు, ఇదిగోండి, అందరికీ తెలియాలంటే నేను ఇంకా ప్రధానమంత్రి ఎవరో అవ్వాలి, అట్లా కాదు. ఎవరికి రీచ్ అవ్వాలో వాళ్ళకి అవుతాయి కదా.
అంటే
మీరు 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 పోనీ మీరు రీచ్ చేయండి సార్. నేను చెప్పినవి అక్కడ ఉన్నాయి కదా. మీరు రెస్పాన్సిబుల్ గా మీ వృత్తిని మీరు నిర్వర్తించండి మరి.
షూర్గా మేడం, అందుకే మీకు కాల్ చేయడం జరిగింది. అండ్ మీ అభిప్రాయం కూడా అందుకోసం అడుగుతున్నాను, ఇంకేం లేదు.
అది చెప్పాను, what ever I even అలాంటి మహిళల కోసం కూడా నేను చెప్పాను ఏమనుకుంటున్నాను. ఈ రోజు పోస్ట్ చేశాను చూసారా?
యా యా
చాలా క్లారిటీగా చెప్పాను. ప్రతి పేజ్ లో నేను ప్రతి బ్రౌజర్ లో క్లారిటీగా నేను ఏమనుకుంటున్నానో చెప్పాను. అలాంటి మహిళల గురించి, అలాంటి మీడియా గురించి, అలాంటి ఫేస్లెస్ నేమ్లెస్ యూట్యూబర్స్ గురించి, అకౌంట్స్ గురించి. I spoke about the men and women, I spoke about everybody కదా అందులో.
సో ఫైనల్గా ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందంటారండి?
సార్ మీరు are you recording this?
లేదు మేడం, మీరు ఈ ఇష్యూకి
నేను ఏం అడుగుతున్నాను, మీరు రికార్డ్ చేస్తున్నారా సార్ ఇది?
లేదు మేడం, నేను లైవ్లో ఉన్నా నేను.